రాజన్న సిరిసిల్ల జిల్లా రుద్రంగి మండల కేంద్రంలోని సాయినగర్ ఏరియాలో సిసి రోడ్డు డ్రైనేజీ లేక ఇబ్బంది పడుతున్నామని కాలనీ వాసులు ఆవేదన వ్యక్తం చేశారు డ్రైనేజీ లేకపోవడంతో చిన్నపాటి వర్షానికి తమ కాలనీ చెరువులను తలపిస్తుందని అన్నారు అలాగే సీసీ రోడ్డు లేకపోవడంతో కాలనీ రోడ్డు మృతమయంగా మారి నడవడానికి ఇబ్బందిగా ఉందని అన్నారు వర్షాకాలం కాబట్టి వర్షపు నీరు మురికి నీరు ఇండ్ల మధ్యలో నిల్వ ఉండడంతో దోమలతో విష జ్వరాలు వస్తున్నాయని అధికారులకు చెప్పినా పట్టించుకోలేదని అన్నారు ప్రజాప్రతినిధులకు తమ ఓట్ల అవసరం కానీ తమ బాధలు పట్టవని అన్నారు ఇప్పటికైనా అధికారులు స్పందించి డ్రైనేజీ సిసి రోడ్డు నిర్మించాలని కోరుతున్నారు ఐదు సంవత్సరాల నుంచి నేను ఎంతో ఇబ్బందులు పడుతున్నా ఎంతో బాధపడుతున్నా నాకు సిసి రోడ్డు చేయమంటే సీసీ రోడ్డు చేస్తలేరు మొరం పోయమంటే మొరం పోతలేరు మోరి కట్టమంటే మోరి కడతలేరు ఐదు సంవత్సరాలు పది గ్రామ పంచాయత్కి పోయినా పది సార్ల సర్పంచ్ దగ్గరికి పోయినా కార్యదర్శి ఇప్పుడు గర్పట్టీల కొరకు రెండు మూడు సార్లు వచ్చిండ్రు వచ్చినా కూడా ఆయనకి కూడా చెప్పిన చేయిస్తా అన్నారు ఆయనే కూడా పట్టించుకోలేదు మన వార్డ్ నెంబరు చెప్తే చేయిస్తా పోయిస్తా అంటుండ్రు చెప్పుకుంటా కొని పోతుండ్రు ఆయన కూడా పట్టించుకోలేదు ఇప్పుడు ఐదు సంవత్సరాల నుంచి నేను తిరుగుతున్నా ఇదివరకు నా ఇంటికి మొరం వహించలే రోడ్డు చక్కగా చేయించలే నా సీసీ రోడ్ లేదు నా మోరీ లేదు దయచేసి ఇప్పుడన్నా నా సో సిసి రోడ్ వచ్చినట్టు మోరీ వచ్చినట్టు చూడాలి అని నేను కోరుకుంటున్నాను